ఆంధ్రప్రదేశ్లో పొలాల్లో పండేదు కేవలం పంట మాత్రమే కాదు, కన్నీళ్లు కూడా. ఇప్పుడు మనం చూడబోయేది కొన్ని లెక్కలు, గణాంకాలు మాత్రమే కాదు, ఒక సిస్టమ్, ఒక వ్యవస్థ ఫెయిల్ అవ్వడం వల్ల బలైపోతున్న బతుకుల గురించి. ఇది ఒక లోతైన విశ్లేషణ. రైతు కూలీగా మారినప్పుడు ఆత్మగౌరవం నుండి నిరాశలోకి జారిపోతాడు. ఈ ఒక్క మాట చాలు ఆదిమూలం గంగరాజులాంటి ఎంతోమంది కౌలు రైతుల గుండెకోతను అర్థం చేసుకోడానికి. సొంత కాళ్లమీద నిలబడదామన్న ఆశ అప్పుల ఊబిలో కూరుకుపోయి వాళ్లని ఎంత నిస్సహాయులుగా మారుస్తుందో చెప్పడానికి ఇంతకన్నా ఏం కావాలి? సరే, ముందుగా మనం గంగరాజు కథ చూద్దాం. ఎందుకంటే ఆయన కథ ఈ రాష్ట్రంలో ఉన్న వేల వేల మంది కౌలు రైతుల వ్యధకు అద్దం పడుతుంది. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, ఒక సిస్టమ్ సృష్టించిన విషాదం. అప్పుల భారం, పంట నష్టం, ఈ రెండూ కలిసి గంగరాజు ప్రాణాలను తీశాయి. కాని ఆయన మరణం ఒక ముగింపు కాదు, మన ఈ పరిశోధనకు ఒక ఆరంభం. ఎందుకంటే ఈ విషాదం వెనుక ఉన్న కారణాలు ఇంకా వేలాది మంది రైతుల జీవితాలను ప్రమాదంలో పెడుతూనే ఉన్నాయి. గంగరాజు కథ మనసును కలిచివేస్తోంది కదా? కాని ఆయన ఒక్కరే కాదు. ఈ సమస్య ఎంత పెద్దదో, ఎంత తీవ్రంగా ఉందో ఇప్పుడు ఈ భయపెట్టే గణాంకాలు మన కళ్లకు కడతాయి. National crime records bureau NCRB లెక్కలు ప్రకారం దేశవ్యాప్తంగా రైతుల ఆత్మహత్యలలో మన ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. ఇది కేవలం ఒక ర్యాంక్ కాదు, ఒక ప్రమాద ఘంటిక. అయితే ఈ నంబర్ లోపలికెళ్ళి చూస్తే అసలు నిజం మనల్ని నివ్వెరపరుస్తుంది. ఆత్మహత్య చేసుకుంటున్న వాళ్లలో దాదాపు 80 నుంచి 90% మంది కౌలు రైతులే. అంటే సొంత భూమి ఉన్నవాళ్లకన్నా భూమిని నమ్ముకుని కౌలుకు సాగు చేస్తున్న వాళ్లే ఎక్కువగా ప్రాణాలు తీసుకుంటున్నారన్నమాట. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఈ నంబర్లు కూడా అసలు నిజాన్ని పూర్తిగా చెప్పట్లేదు. ఎందుకంటే చాలా మరణాలని వ్యక్తిగత కారణాలు అనేసి ఫైల్ మూసేస్తున్నారు. దీంతో అసలు సమస్యను నీరుగార్చేస్తున్నారు. అంటే మనకు కనిపిస్తున్న లెక్కల కన్నా కనిపించని విషాదం ఇంకా ఎంతో ఉంది. అసలు ఇంతమంది కౌలు రైతులు ఎందుకు ప్రాణాలు తీసుకుంటున్నారు? ఇది కేవలం వాళ్ల తలరాత, లేకపోతే ఒక సిస్టమ్ ఫెయిల్ అవ్వడమా? సరే, దీని మూలాల్లోకి వెళదాం. నిపుణులు దీన్ని ఒక విషవలయం అని పిలుస్తున్నారు. అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగే సంఘటనల సమాహారం కాదు. ఇది రైతుల్ని అడుగడుగునా బంధించి చివరికి ఊపిరాడకుండా చేసే ఒక పకడ్బందీ ఉచ్చు అనమాట. ఈ విషవలయం ఎలా పనిచేస్తుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, గుర్తింపు లేకపోవటం. భూయజమాని సంతకం పెట్టకపోవడం వల్ల 90% కౌలు రైతులకు అసలు గుర్తింపు కార్డులే రావు. కార్డు లేకపోతే ఇక రెండో అడుగు, బ్యాంకులు లోన్లివ్వవు. దీంతో వాళ్లు తప్పనిసరి పరిస్థితుల్లో అధిక వడ్డీలకు ప్రైవేట్ వ్యాపారుల దగ్గరికి వెళ్లాల్సొస్తుంది. ఇక మూడోది, పంట నష్టం. ప్రకృతి కరుణించక పంట పోతే. నాలుగోది, ఆ నష్టపరిహారం కూడా కష్టపడిన రైతుకి రాకుండా భూయజమాని అకౌంట్కి వెళ్ళిపోతుంది. చూశారా, ఇది ఒక తప్పించుకోలేని ఉచ్చు.
ఈ సిస్టంలో ఉన్న ప్రాథమిక అన్యాయం ఇదే. చెమట చిందించి, అప్పుచేసి, పెట్టుబడి పెట్టి సర్వం నష్టపోయింది కౌలు రైతు. కాని ప్రభుత్వ పరిహారం అందుకునేది మాత్రం ఎక్కడో ఏసీ గదుల్లో ఉండే భూ యజమాని. ఈ విషవలయాన్ని చూసిన తర్వాత దీనికి బాధ్యులు ఎవరు అనే ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. ఈ వైఫల్యాల మీద ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన నాలుగు సూటి ప్రశ్నలు ఇవి.
మొదటి ప్రశ్న, అసలు సమస్య చట్టంలోనే ఉందా? ఇదొక పాలసీ ఫెయిల్యూరా?
ఆలోచించండి. రాష్ట్రంలో లక్షల మంది కౌలు రైతులుంటే భూ యజమాని దయతలచి సంతకం పెడితేనే మీకు గుర్తింపు కార్డిస్తామనడం ఎంతవరకు సమంజసం? అసలు సాగు చేస్తున్నది ఎవరో గుర్తించడానికి ప్రభుత్వ రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తోంది? ఇక రెండో ప్రశ్న, పరిహారం అందించే పద్ధతిలోనే లోపముందా? కష్టపడినవాడికి కాకుండా కాగితాల మీద ఉన్నవాళ్లకే సహాయం వెళ్తోందా? ఈ క్రాప్ బుకింగ్లో కౌలు రైతు పేరు నమోదు చేయాలంటే భూ యజమాని అంగీకరించాలి. లేదంటే యజమాని పేరే రాస్తున్నారు. పెట్టుబడి పెట్టింది, నష్టపోయింది కౌలు రైతు అయితే పరిహారం భూ యజమానికి చేరడం. ఇది ఏ రకమైన న్యాయం? మూడో ప్రశ్న, రైతును ఆదుకోవాల్సిన బ్యాంకులు వాళ్ళని అప్పుల ఊబిలోకి నెట్టేస్తున్నాయా? ఇది రుణ నిరాకరణ కాదా? రిజర్వ్ బ్యాంక్ స్పష్టమైన గైడ్లైన్స్ ఇచ్చినా సరే బ్యాంకులు కౌలు రైతులకు రుణాలు ఎందుకివ్వట్లేదు? సరే, ఈ విషయంలో ప్రభుత్వం ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసి అసలు నిజాలు బయటపెట్టగలదా? ఇక చివరిగా నాలుగో ప్రశ్న. ఇది కేవలం విధానాల గురించో చట్టాల గురించో కాదు, మానవత్వం గురించి. ఒక రైతు ప్రాణం తీసుకున్న తర్వాత వాళ్ల కుటుంబానికి దక్కుతున్నదేంటి? ఇది కరుణ లేకపోవడం కాదా?
రైతు ఆత్మహత్య చేసుకుంటే 7 లక్షల పరిహారం ఇవ్వాలి. కాని చనిపోయిన తర్వాత అతను కౌలు రైతు అని నిరూపించడానికి ఆధారాలు లేవంటూ అధికారులు కేసుల్ని పక్కన పెట్టేస్తున్నారు. అంటే అప్పటికే సర్వం కోల్పోయిన కుటుంబాన్ని ఆఫీసుల చుట్టూ తిప్పుతూ మరింత వేధించడమే కదా ఇది?
ఈ ప్రశ్నలన్నీ మనల్ని ఒకే ఒక తీవ్రమైన, కఠినమైన ముగింపు వైపు తీసుకెళ్తున్నాయి. మనం చూస్తున్నవి కేవలం ఆత్మహత్యలేనా, లేక ఇవి హత్యలు కావా? ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతున్నది ఒక్కటే. ఈ మరణాలు ఆ రైతు తీసుకున్న బలహీనమైన నిర్ణయాలు కాదు. అవి ఒకదాని తర్వాత ఒకటిగా కూలిపోతున్న ఒక వ్యవస్థ తాలూకు చివరి అనివార్యమైన ఫలితం. అందుకే ఈ విశ్లేషణ చివరిగా చెప్పేదేంటంటే, ఇవి కేవలం ఆత్మహత్యలు కావు. ఇవి వ్యవస్థాగత హత్యలు. పాలసీల ఫెయిల్యూర్, సిస్టమ్ ఫెయిల్యూర్ రైతుల మరణాలకు కారణమవుతున్నాయి. ఈ వాస్తవంపై ప్రతి ఒక్కరం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.